ప్రతి సంవత్సరం శ్రీ మహావిష్ణువు నాలుగు నెలలు నిద్రపోతారని మీకు తెలుసా? కానీ ఆ నాలుగు నెలలు భూలోకాన్ని ఎవరు చూసుకుంటారు? ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి విష్ణువు వామనవతారంలో బలిచక్రవర్తి సభకు వెళ్లి తాను మూడు అడుగులు ఎక్కడైతే వేస్తాడో ఆ మూడు అడుగుల స్థలం తనకి ఇవ్వమని అడుగుతాడు. ఒక అడుగుతో ఆకాశాన్ని, ఒక అడుగుతో మొత్తం భూమిని ఆక్రమించి మూడో అడుగు ఎక్కడ వేయాలి అంటే బలిచక్రవర్తి తన తలపై వేయమంటాడు. అతన్ని పాతాళానికి తొక్కే ముందు నీకు ఏ వరం కావాలి అని అడుగుతాడు. అప్పుడు బలిచక్రవర్తి వచ్చింది శ్రీ మహావిష్ణువు అని తెలుసుకుని తనతో పాటు పాతాళంలో ఉండిపోమని వరం అడుగుతాడు. విష్ణువు సరే అని పాతాళంలోకి వెళ్లిపోతారు. జరిగిన విషయం తెలుసుకున్న లక్ష్మీదేవి బలిచక్రవర్తికి రాఖీ కట్టి విష్ణుమూర్తిని తనతో పంపమని బహుమతిగా అడుగుతుంది. బలిచక్రవర్తి ఒప్పుకుని విష్ణుమూర్తి వెళ్ళిపోతున్నందుకు బాధపడతాడు. అప్పుడు విష్ణువు బలిచక్రవర్తిని చూసి ప్రతి శ్రావణ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు నీతోనే ఉంటాను అని మాటిస్తారు. అందుకే ఎనిమిది నెలలు లక్ష్మీదేవి దగ్గర, నాలుగు నెలలు యోగ నిద్ర రూపంలో బలిచక్రవర్తితో పాతాళ లోకంలో ఉంటారు. దీనినే చతుర్మాసం అని కూడా అంటారు. దేవశయని ఏకాదశి అయిన నాలుగు రోజుల తర్వాత గురు పౌర్ణమి వస్తుంది. ఆ నాలుగు రోజులు గురుదేవతలు చూసుకుంటారు. గురు పౌర్ణమి తర్వాత రోజు శ్రావణ మాసం వస్తుంది. ఆ నెల మొత్తం శివయ్య చూసుకుంటారు. శ్రావణ మాసం తర్వాత పంతొమ్మిది రోజులకు భాద్రపద మాసం ప్రారంభమవుతుంది. ఆ పంతొమ్మిది రోజులు శ్రీకృష్ణుడు చూసుకుంటారు. భాద్రపద మాసం తర్వాత పది రోజులు గణేశుడు చూసుకుంటారు. గణేష చతుర్థి తర్వాత పదహారు రోజులు పితృపక్ష మాసం మొదలవుతుంది. ఆ పదహారు రోజులు పితృదేవతలు చూసుకుంటారు. పితృపక్ష మాసం తర్వాత మరుసటి రోజు నవరాత్రి మొదలవుతుంది. ఆ పది రోజులు దుర్గామాత చూసుకుంటుంది. నవరాత్రి తర్వాత దీపావళి వస్తుంది. ఆ పది రోజులు లక్ష్మీమాత చూసుకుంటుంది. చివరగా పది రోజులు కుబేరుడు చూసుకుంటాడు. ఆ పది రోజుల తర్వాత ఏకాదశి వస్తుంది. ఆ రోజు విష్ణువు నిద్ర నుంచి లేచి మళ్లీ భూలోకాన్ని చూసుకుంటారు. మీకు వీళ్ళలో ఏ దేవుడంటే ఇష్టమో కమెంట్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక కథల కోసం మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.